తెలంగాణ రాష్ట్రానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు నక్సల్స్ విషయంలో భారతదేశ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మాట్లాడిన విషయం గురించి మాట్లాడదాం. అయితే అమిత్ షా గారు ఏమన్నారంటే, భారతదేశంలో నక్సల్స్ రహిత భారతదేశంగా ఏర్పరుస్తాము 2026 సంవత్సరం వరకు అని చెప్పారు. అయితే నేను ఈ సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి, అదేవిధంగా భారతదేశ హోమ్ మినిస్టర్ గారు అయిన అమిత్ షా గారికి తెలియపరిచిన ఏంటిదంటే, నువ్వు నక్సల్స్ రహిత భారతదేశంగా 2026 వరకు మారుస్తా అన్నావు కదా, అయితే నేనేమంటున్నా అంటే అవినీతి రహిత భారతదేశంగా మార్చండి ముందుగాల. మీరు అవినీతి రహిత భారతదేశంగా మార్స్తే ఏ నక్సలైటు ఉండడు, ఏ మావోయిస్టు పుట్టడు అని సోషల్ మీడియా ద్వారా అమిత్ షా గారికి తెలియపరుస్తూ, అదేవిధంగా తెలంగాణ ప్రజానీకానికి కూడా తెలియపరుస్తున్నాను. అయితే నక్సల్స్, అన్నలు, మావోయిస్టులు అంటే ఎవరు అని ఈ సోషల్ మీడియా ద్వారా నేను అమిత్ షా గారిని నేను అడుగుతున్నాను. అంటే భారతదేశం కోసం ఆలోచించేవారు, ఒక సమాజం కోసం ఆలోచించేవారు, న్యాయం కోసం తపన పడేవారు ప్రతి ఒక్కరూ ఈ దేశంలో నక్సల్స్, మావోయిస్టులు అన్నలే అని ఈ సోషల్ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. మరి ఎంతమందిని నువ్వు చంపగలుగుతావు? నువ్వు అన్నలని 2026 వరకు నక్సల్స్ రహిత భారతదేశంగా మారుస్తానని అంటున్నటువంటి ఒక అమిత్ షా గారు సమాజం కోసం ఆలోచన, మైండ్లో ఉన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి ప్రతి వాడు, ప్రతి వ్యక్తి అన్నలే, నక్సలైట్లే, మావోయిస్టులే అని నేను తెలియపరుస్తున్నాను. మరి వీరందరినీ ఎంతమందిని మీరు చంపుతారో అని సోషల్ మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తాను. అన్నలంటే ఎవరు? అన్నలంటే జనమే. జనంలో అన్నలంటే జనమని కాదు, ప్లస్ మెజార్టీగా అనుకుంటే మెజార్టీ జనంలో ఉన్నటువంటి 50-60% ఎవరైతే సమాజం కోసం ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు, ఆలోచించే వారే అన్నలు, నక్సలైట్లు. అన్నలంటే అడవులలో ఉండేవారే అన్నలా? మంచి కోసం, సమాజం కోసం ఆలోచించేవారు ప్రతివాడు అన్ననే అని సోషల్ మీడియా ద్వారా నేను తెలియపరుస్తూ, ఏదైతే ఛత్తీస్గఢ్, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాల సరిహద్దులో కర్రెగుట్టలో మీరు చేస్తున్నటువంటి ఎన్కౌంటరు ఇది దారుణము. ఎందుకంటే వాళ్ళు చర్చలకు వస్తున్నప్పుడు మీరు చర్చలకు పిలవాలి, కానీ చర్చలు చేయకుండా వారిని అంతం చేయడం అనేది కరెక్ట్ కాదు. అన్నలు అంటే అడవులలో ఉండేవాడే కాదు, మంచి ఆలోచన కోసం ఆలోచించే ప్రతి వ్యక్తి అన్ననే. నేను నక్సల్స్ రహిత భారతదేశంగా నేను మారుస్తాను 2026 సంవత్సరం వరకు అనేది అది కరెక్ట్ కాదు. అది నీ నుంచి కాదు కదా, ఎవరి నుంచి కాదు. ఈ భూమి ఉన్నంత వరకు, ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఎవరి నుంచి కాదు అంతం చేయడం అనేది అని ఈ సోషల్ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను.